ప్రభుత్వ జూనియర్ కాలేజీలకు నైట్ వాచ్మెన్లు 460 కాలేజీలకు నియమిస్తూ ఉత్తర్వులు జారీ. నెలకు 6000 చొప్పున గౌరవ వేతనం. సో త్వరలో ప్రభుత్వ జూనియర్ కళాశాలకు నైట్ వాచ్మెన్లు రానున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకుంది. దీని ప్రకారం రాష్ట్రంలో 460 జూనియర్ కాలేజీలు ఈ నియామకాలు చేపట్టనున్నట్లయితే తెలుస్తుంది. నైట్ వాచ్మెన్లకు నెలకు 6000 గౌరవ వేతనం చెల్లించాలని కూడా ఇంటర్మీడియట్ విద్యా కమిషనర్ అయితే తెలియజేశారు. ప్రభుత్వం మనబడి నాడు నేడు పథకంలో ఇప్పటి వరకు 476 కళాశాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసింది. మౌలిక సదుపాయాలు కూడా కల్పించింది. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ కొత్త పథకం ద్వారా కొంతమందికైనా సరే ఉపాధి కల్పించాలి, ముఖ్యంగా లేటు వయసులో ఉన్న వారికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చారనమాట. సో ఏపీలోని నైట్ వాచ్మెన్లను అయితే ప్రవేశపెట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. వీరికి ఆర్థిక సాయం కింద నెలకు 6000 రూపాయల గౌరవ వేతనం కూడా ఇవ్వబోతున్నారు. సో ఇది మనకి latest update. తొందరలోనే దీనికి సంబంధించి ఏ విధంగా తీసుకుంటారు ఏంటనేది అయితే మనకి అప్డేట్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన దాన్ని బట్టి అవకాశం అయితే మనకు తెలుస్తుంది క్లియర్గాన. దాన్ని బట్టి అప్పుడు మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.